ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
మన గోవింద్ నాయక్ అన్నకి, భోజరాజ్ అన్నకి, అశ్వత్థామకి, అలాగే అక్క గారికి, మరియు ముఖ్యంగా మనమందరూ ఇక్కడ సమావేశానికి కావడానికి కారకులైనటువంటి మన ప్రణయన్నకు, విశ్వాన్నకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఎందుకు వచ్చామంటే ఈ రోజు నుంచి మనం మీకు తెలుసో లేదో ఇది ఒక ఎలక్షన్ ప్రచారంలా మనం అనుకోవాలి. ఎందుకంటే ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి చాలా మంది ఏమనుకుంటారంటే గిరిజనులు అంటే ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో అడవి గుట్టల్లో ఉంటారు, వాళ్ళకి ఏం తెలియదు అనేసి ఒక భావన చాలా మందికి ఉంటుంది. కానీ మనలో చైతన్యం వచ్చింది కాబట్టే కదా మనం ఇంతమంది ఈరోజు వస్తున్నాం, ఇక్కడ కూర్చుంటున్నాం. చాలా మంది నాకు ఎందుకంటే ఈరోజు చాలా ఆనందం అనిపిస్తుంది. కొన్ని నియోజకవర్గాల్లో ఎంతమంది మన గిరిజనులు ఉన్నా కూడా మన గ్రామ సమస్యలు కావచ్చు, మన గ్రామ అభివృద్ధి కోసం కావచ్చు, ముందుండి పోరాడడానికి కానీ అడగడానికి కానీ ఏదో ఒకరిద్దరు వస్తారే తప్ప ఇంతమంది కూడా ఎక్కడొకరు కలవరు. ఈరోజు ఇంతమంది ఇక్కడ కలవడానికి కారకులైనారంటే మన ప్రణయానికి మరొకసారి మా గిరిజనుల తరఫున ధన్యవాదాలు తెలియదు. ముఖ్యంగా నేను బాధపడే సంఘటన, ఆనందపడే సంఘటన ఏమంటే జిల్లాలో ఎక్కడా కూడా ఈ ఫారెస్ట్ భూములు అనేది మీరు ఈ నియోజకవర్గ ప్రజలు వాడినంత ఎవరు కూడా వాడలేదు. ఈరోజు మా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఇతర నియోజకవర్గాలు ఏదో ప్రభుత్వ భూములు ఇస్తారే తప్ప ఫారెస్ట్ భూముల్ని అడగ మేము పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకున్న ఘనత మీ నియోజకవర్గానికే దక్కుతుంది. ఈరోజు ఆ పట్టణంలో రాజశేఖర రెడ్డి ఫోటో ఎట్లుందో భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా విశ్వాన్ని ఫోటో పెట్టుకోవాలి. ఎందుకంటే దాదాపు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆ రోజు ఉన్నటువంటి రఘురెడ్డి గారు, శైలజనాథ్ గారు మంత్రులు ఉన్నప్పుడు అంబేద్కర్ భవన్లో మీకు అందరికి పట్టాలు ఇచ్చారు. దాని తర్వాత ఈరోజు కూడా మొన్న ఒక అబ్బాయి వచ్చాడు, ఏమి నాకు పెళ్లి కాలేదు కానీ మా తాత వాళ్ళు నా భూములు చేసేవారు, అంటే మా నాన్న వాళ్ళు భూములు చేసేవాళ్ళు, నా పేరు పెట్టండి అని. అందుకు ఆఫీసర్ ఏమన్నా అంటే భూమి ఇవ్వాలంటే పెళ్ళి ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి ఏమి అనేసి అన్నారు. ఆ ప్రతిపాదన ఇందాక విశ్వాన్ని అన్నారు, ఏమి ఫిల్టర్ చేసి వడబోసి వడబోసి 120 మాత్రమే వచ్చింది, కానీ నేను అందుకు ఒప్పుకోలేదు, 200 రావాలని. ఆ 200 అంటే మిగతా 80 మంది కూడా మన గిరిజనుల కుటుంబాలే కదా లబ్ధి పొందేది, మన గిరిజనులే కదా బాగుపడేది. కాబట్టి ప్రణయంగా నీకు మా సభాముఖంగా నేను తెలియజేయడం ఏమంటే ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో, ముఖ్యంగా మా గిరిజనులు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే మా కష్టం తప్ప వేరే ఏమి వ్యాపారాలు కాంట్రాక్టర్లు ఏం చేసేది తెలియదు. మా గిరిజనులు అంటే ఏ సున్నం కాసుకోవడమో, కట్టెలు కొట్టడమో, సారా చేయడమే తప్ప మేము ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎవరు కట్టెలు వాడడం లేదు, సున్నం వాడడం లేదు, సారాగా వాడడం లేదు. కాబట్టి మీరు భూములు ఇప్పించినట్లయితే మేము ఖచ్చితంగా భూములు సాగు చేసుకుని మా పిల్లల్ని చదివించుకునే అవకాశం ఉంటుంది, మా కుటుంబం బాగుపడే అవకాశం ఉంటుంది. అంతేకాదు ఈరోజు కొన్ని గ్రామాల్లో అయితే మీకు తెలుసు అంబులెన్స్ రావాలంటే భయపడేవారు. ఈరోజు అటువంటి గ్రామాలు కూడా ఉదాహరణ బ్రాహ్మణపల్లి అయితేనేమి, బెలుగుప్ప అయితేనేమి, ఇతర గ్రామాలకి అయితేనేమి తార్ రోడ్లు వేయించారు. చాలా మంది ఫ్లోరైడ్ బారిన పడుకోకుండా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా లక్వారం మామూలు నియోజకవర్గానికి 2 కోట్లు వస్తాయి, ఆ ఒక్క గ్రామానికే దాదాపు 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంటే అది చాలా శుభ.